ఎవరి మీద నింద వేయొద్దు. లేని వార్తను అస్సలు పుట్టించకండి. లేని వార్తను పుట్టించకండి. ఒకరి మీద నింద వెయ్యాలనే ఆలోచన మానుకోండి. ఎందుకంటే ఒక రోజు వస్తుంది, ఆ రోజు యేసుక్రీస్తు వారు వస్తారు. ఆ రోజు నువ్వు చేసిన ప్రతి పని నువ్వు లెక్క అప్ప చెప్పాలి. దేవుని పిల్లరా, ఎన్నెన్నో రాతలండి, ఎన్నెన్నో రాతలు, ఎన్నెన్నో మాటలు నోటి ద్వారా. ఇలాంటి మాటలన్నీ అది నిజమా కాదా, అది అలా జరిగిందా జరగలేదా, వాడు నిజంగా తప్పు చేశాడా చేయలేదా అని తెలుసుకున్న తర్వాత నోరు విప్పాలి. దయచేసి ఎవ్వరు తొందరపడద్దు. మళ్ళా చదవందాం, ఎంత బాగుంది. కాబట్టి సమయము రాక మునుపు అనగా ప్రభువు వచ్చు వరకు దేనిని గూర్చి దేనిని గూర్చి మీరు తీర్పు తీర్చే పని మీరు పెట్టుకోవద్దు.
అనగా ప్రభువు వచ్చు దేనిని గూర్చి ఆయన.
దేనిని గూర్చి మీరు తీర్పు తీర్చకండి. ఎవరి మీద మీరు నిందలు వేయకండి. అసలు మీకు నేనేం చెప్పాను? అసలు నేను మీకు ఏం చెప్పాను? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అన్నాను. శత్రువులను సైతం ప్రేమించండి అన్నాను. వారి కొరకు ప్రార్థన చెయ్యండి అన్నాను. అదంతా మర్చిపోయి మీరు ఇప్పుడు చేస్తుంది ఏంటి? నిందలు వేసే కార్యక్రమానికి వచ్చారు. అసలు తీర్పు తీర్చడానికి అసలు మీరెవరు? నేనే కదా తీర్పు తీర్చాలి, నేనే కదా తీర్పు తీర్చాలి. నేను తీర్పు తీర్చకుండా మిమ్మల్ని మీరే తీర్పు తీర్చుకుంటే మరి నేనెందుకు ఇక్కడ?